సత్తెనపల్లిలో అసమ్మతి వర్గం ఆందోళన చేయడం బాధ కలిగిస్తుందన్నారు కోడెల శివప్రసాదరావు. దీని వెనుక కొంతమంది కుట్ర ఉందన్నారాయన. కోడెల వద్దంటున్నారే తప్ప సరైన కారణాలు ఎందుకు చెప్పడం లేదని ప్రశ్నించారు. రాయపాటి ఎమ్మెల్సీ సీటు అడగాలే తప్ప సిట్టింగ్ ఎమ్మెల్యే సీటు కోరుకోవడంలో అర్థం లేదంటున్న కోడెలతో మా correspondent Ashok face to face.
Speaker Kodela Sivaprasad మనకు అందుబాటులో ఉన్నారు. మీరు ఇక్కడ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు, కానీ మీకు వ్యతిరేకంగా అక్కడ సత్తెనపల్లిలో చాలా మంది ర్యాలీ చేస్తున్నారు. ఎలా చూస్తారు దీన్ని?
దాని గురించి నేను వివాదం తీసుకెళ్ళను. నేను కొంత జరుగుతున్న మాట నిజం, దానికి కారణాలు ప్రజలకు తెలుసు, వాటిని కూడా నేను వివాదంలోకి లాగను. నేను అందరికీ చెప్పేది ఒకటే, సత్తెనపల్లి నియోజకవర్గాన్ని జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, భారతదేశ పటంలో ప్రముఖంగా ఉండేటట్టు చేశాను నేను. ఏ ఊరన్నా తేయండి, ఏ కులానన్నా తేయండి, ఏ ఊరన్నా చేయండి, ఏ కులమన్నా తీసుకోండి, మతాన్ని తీసుకోండి, వాళ్ళకి కావాల్సిన సంక్షేమం వచ్చింది, గ్రామాలకు కావాల్సిన అభివృద్ధి వచ్చింది. సత్తెనపల్లి పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. టాయిలెట్స్ కట్టడం కానీ, సిమెంట్ రోడ్లు వేయటం కానీ, మంచినీళ్ళు ఇవ్వటం కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన శ్మశానాలు బాగు చేయటం కానీ, ఇవన్నీ కూడా చేస్తే చంద్రబాబు గారు ఇస్తున్నటువంటి అటు పసుపు కుంకుమ కావచ్చు, లేకపోతే ఎన్టీఆర్ భరోసా కావచ్చు, ఇంకా అనేక కార్యక్రమాలతో మనం అన్నదాత సుఖీభవ కావచ్చు, వీటన్నిటితో ప్రజలు సుఖంగా ఉన్నారు, ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మాకు పర్సనల్ కారణాలు ఏదైనా ఉన్నాయి, నన్ను ఎవరో ప్రేరేపిస్తున్నారు అన్నట్టుగా అసమ్మతి చేయడం అనేది దురదృష్టం. దాని మీద నేను కక్షలు కార్పణ్యాలకు పోను. వాళ్ళందరూ వచ్చి నాతో మాట్లాడితే కబురు చేశాను, వాళ్ళ సమాధానం చెప్తాను. లేదు మేమంతా పలానా చోట కూర్చున్నాము, మా దగ్గరకు వచ్చి మాట్లాడమంటే నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అంతే తప్పితే చేతులు చేతులు కలిసినాయి, లేకపోతే మాటలు మాటలు కలిసినాయి అనే ఆ అంశం నా దగ్గర ప్రస్తావన కూడా రానివ్వను. వాళ్ళు చేసే చేయనియండి, నేను వాళ్ళ సమాధానం చెప్తాను. అందరూ పార్టీ వాళ్ళం, మేము వివాదం పట్టడం అనేది పార్టీకి మంచిది కాదు. అందరం కలిసి పార్టీని గెలిపించుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబుగా మరొకసారి రావాలి.
గతంలో అనేక శాఖలకు మంత్రిగా పనిచేశారు, 5 ఏళ్ల పాటు అసెంబ్లీ స్పీకర్గా పనిచేశారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న ముఖ్యమైన నేతల్లో మీరొకరు. అలాంటి మీ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున నిరసన వెల్లువెత్తడాన్ని ఏ రకంగా చూడాలి? రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఈ రకంగా ఒక ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు, ఆందోళన చేసిన సందర్భాలు లేవు. ఇది కొంత ఇబ్బంది కదా మీకు?
చాలా చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇది ఒక ప్రేరణ చేసినటువంటి, ప్రోత్సహించినటువంటి కార్యక్రమంగా ప్రజలు అనుకుంటున్నారు. నాకైతే వాస్తవాలు తెలియవు.
అవునండి.
అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను పనులు చేసి పెట్టాను. అందులో ఫోటోలు చూశాను నేను, అందరూ నా దగ్గర పనులు చేయించుకున్న వాళ్ళే.
వాళ్ళు ఫలాని కారణంతో నాకు అసంతృప్తి అసమ్మతి ఉంటే నేను సమాధానం చెప్తా. లేదు మేము చేయడానికి కూర్చున్నామంటే దాని గురించి నేను మాట్లాడను. కాలం పరిష్కారం చెప్తుంది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో గెలుపు ఎంత మెజారిటీతో గెలుస్తామనేది ఈ అసంతృప్తికి సమాధానం చెప్తుంది. అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు పార్టీ దగ్గరికి వచ్చేయండి, పనిచేయండి, పార్టీని గెలిపించండి, దాంట్లో మీరు వాటా గెలుపులో వాటా తీసుకోండి.
అంటే ఆందోళన చేస్తున్న వారందరినీ సంతృప్తి పరచడానికి లేకపోతే వాళ్ళని బుజ్జగించడానికి ఏమైనా ప్రయత్నాలు చేశారా మీరు?
నిన్ననే చేసాం, ఇవాళ నిన్ననే పెద్ద మనుషులు పంపించాము, మాట్లాడాము, రమ్మన్నాము, లేదా నేను వస్తానని చెప్పాను. ఏది చేసినా కూడా నాకు ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, నాకు అసంతృప్తి, బాధ అనిపిస్తుంది. కానీ ప్రజలు దీనికి సమాధానం చెప్తారు. ఎందుకంటే నాకు తెలిసినటువంటి అసమ్మతి కారణాలు లేవు చేసే దాంట్లో. కానీ ఇప్పుడు 35 సంవత్సరాల చరిత్ర నాది. ఇవాళ చేస్తున్నారు అంటే వీళ్ళు గత 25 సంవత్సరాలు కూడా ప్రజలను అడిగితే చెప్తున్నారు, మీకే కదండి ఇంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళకి, ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటివి వీళ్ళే చేస్తుంటారు అని చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజం అనేది వాళ్ళు చెప్పాలా? కానీ ఒక కారణం అంటూ ఉంది అంటే సమాధానం చెప్పడానికి, పరిష్కారానికి నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆ వివాదాలకు నేను పోను.
అంటే బేసిక్గా మీరు ఇక్కడే మళ్ళీ సత్తెనపల్లి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారా?
లేకపోతే ఎందుకు తిరుగుతున్నాను? తప్పకుండా నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తున్నాను. నాకు చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాతనే ఈ పర్యటనలోకి లేకపోతే ప్రచారంలోకి వచ్చాను నేను. తప్పకుండా పార్టీని గెలిపిస్తాం. ఏ నా జిల్లాలో ఇక్కడే కాదు, ఈ జిల్లాలో పార్టీలో నాకు ఎవరితోటి వివాదం లేదు. ఇప్పుడు 5 సంవత్సరాలు బట్టి వీటన్నిటికీ అతీతంగా పనిచేసుకుంటున్నాను. ఇవాళ అన్ని కులాలకు సంబంధించిన గ్రామాలు తిరిగాను. ఇవాళ ఇప్పటికి దాదాపు 8 గ్రామాలు తిరిగా, ఇంకొక 10 గ్రామాలు తిరుగుతా సాయంత్రం అయ్యేసరికనే. ఎక్కడ మీరు వింటున్నారు, చూస్తున్నారు, ఎవరు మాకేంటి ఎందుకు చేయలేదు, మీకు ఎందుకు ఓటేయాలని అడగల. అందరూ హ్యాపీగా ఉన్నారు. అక్కడ కూడా హ్యాపీగా ఉన్నారు. గ్రామాలకి అక్కడ ఉండేటువంటి వాళ్ళ గ్రామాలకు కూడా వెళ్ళొచ్చాను నేను. కొన్ని బాగుందని మాకేందని ఎందుకు చేస్తున్నారు మాకు తెలియదు అంటున్నారు. కాబట్టి వాళ్ళని విమర్శ చేయను. నేను ప్రజల్లోకి వెళ్తున్నాను, ప్రజల ఓట్లతోటి ఈ సమస్యకి నేను సమాధానం చెప్తాను.
అంటే పార్టీ అధిష్టానం ఇంతవరకు ప్రకటించకుండానే మీకు మీరుగా సెల్ఫ్ అనౌన్స్మెంట్ చేసుకున్నారు, 22 నేను నామినేషన్ వేస్తానని. ఇది ఎలా సాధ్యం, ఇది కరెక్ట్ కాదు కదా అనేది వాళ్ళు అడుగుతున్న ప్రశ్న.
అంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సీట్లు కేటాయించినటువంటి లిస్టు ఇంతవరకు రాలా. కానీ మీరు పని చేసుకోండి అని చెప్పిన వాళ్ళంతా పని చేసుకుంటున్నారు. మనం అదే చేస్తున్నాం, మనం అదే చేస్తున్నాం. మాకు హామీ ఇచ్చి నువ్వు చేసుకోమంటేనే చేస్తాం. ఒక స్పీకర్ స్థాయిలో మనిషి సీటు రాదు లేకపోతే చెప్పకుండానే ప్రచారం మొదలుపెట్టాడు అనేది నేను చేస్తానా?
నరసరావుపేట ఎంపీగా మిమ్మల్ని వెళ్ళమని పార్టీ ఏమైనా అడిగిన సందర్భం ఉందా?
అడగలేదు.
ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో మీరు ప్రత్యేకంగా భేటీ అయ్యారు, మాట్లాడారు. బయటకు వచ్చిన విషయం ఏంటంటే పార్టీ అధిష్టానం మాత్రం మిమ్మల్ని నరసరావుపేట ఎంపీగా వెళ్ళమంటున్నారు, మీరు మాత్రం ఎంపీగా వెళ్ళడానికి సముఖత చూపించకుండా సత్తెనపల్లి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటున్నారు అని.
పార్టీలో కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రితో కానీ నా అనుబంధం, పరిచయం, పార్టీలో పనిచేయడం 30 సంవత్సరాలు పైగా.
నాకు వారితోటి ఇంతవరకు ఎప్పుడు కూడా ఒక డిస్ప్యూట్ కానీ డిఫరెన్స్ కానీ లేదు. 35 సంవత్సరాలు బట్టి తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నాను. ఇంతవరకు స్ట్రైట్ రోడ్ వాకింగ్ తప్పితే ఇంకో పార్టీ వాళ్ళు నన్ను సంప్రదించింది లేదు, ఇంకో పార్టీలో నన్ను పోతాను అనుమానం లేదు ఎవరికి. కాబట్టి చంద్రబాబు గారు నన్ను పార్లమెంటుకు పొమ్మంటున్నది, లేకపోతే నేను వద్దంటున్నది, ఎన్ని అవాస్తవాలు.
చివరిగా ఒక ప్రశ్న అండి, మీరు ప్రేరేపింపబడిన నిరసన ప్రదర్శనలు అంటూ ఉన్నారు. ఎవరా ప్రేరేపించింది?
అది ప్రజలు,
ఎవరు డాక్టర్ గారికి వ్యతిరేకంగా ఇంత ఇంత పెద్ద ఎత్తున ర్యాలీలు చేయించాల్సిన అవసరం ఎవరికి ఉంది అని?
నేను అంటలేదండి, ప్రజలు అంటున్నారు. అందులో నిజమెంతో అబద్ధమెంతో దేవుడికి తెలియాలా. నేను వాటిల్లోకి వివాదాల్లోకి నేను పోడలా. నేను ఎలక్షన్లో పనిచేసి కష్టపడి ఓట్లు సంపాదించి గెలిచి దానికి సమాధానం చెప్తాను నేను.
ఎంపీ రాయపాటి కొద్దిసేపటి క్రితం మీడియాతో మాట్లాడినప్పుడు కూడా ఆయన అన్నదే తన కొడుక్కి సత్తెనపల్లి సీట్ నుంచి, సత్తెనపల్లి స్థానం నుంచి సీట్ ఆశిస్తున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. ఆయన అవసరమైతే పార్టీ మారటానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా కొంత తెలుస్తుంది. దాని మీద
దాని మీద నో కామెంట్. అది చంద్రబాబు గారు, పార్టీ, ఎంపీ గారు చూసుకుంటారు. ఎంపీగా పనిచేసినటువంటి ఆయనకి ఎంపీగా పోటీ చేయాలని కోరుకుంటూ సహజం. ఇక్కడ ఈ సీట్లో ఎమ్మెల్యేగా గెలిచి పనిచేసిన నాకు మళ్ళీ ఒకసారి ఇక్కడ కోరుకోవడం సహజం. వారు కోరుకుంటే తప్పు లేదేమో కానీ ఇవాళ వద్దా, ఇస్తే ఎవరికి ఇవ్వాలని డిసైడ్ చేయాల్సింది పార్టీ, చంద్రబాబు గారు.
ఇది స్పీకర్ కోడెల చెప్తున్న మాట. ఎవరైతే ఇవాళ ఉదయం సత్తెనపల్లిలో ఆయనకు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు చేశారో దానిపైన కామెంట్ చేయడానికి ఆయన నిరాకరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అది కావాలని కొంత ఉద్దేశపూర్వకంగా కొంతమంది చేయించిన ప్రదర్శనలేనంటూ కొట్టిపారేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక వచ్చే ఎన్నికల తర్వాత తాను ఇదే నియోజకవర్గం నుంచి 15,000 ఓట్లకు పైగా మెజార్టీతో విజయం సాధిస్తారని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఆర్కేతో కలిసి అశోక్, NTV.